హాయ్ అండి, హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. ఏంటి వీళ్ళిద్దరు ఇలా కూర్చున్నారు కొత్తగా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక స్పెషల్ అన్నమాట ఇది. చూడండి, ఏమనుకుంటున్నారు? బర్త్డే ఇట్లా ఏం కాదనమాట. నా బర్త్డే కాదు, మా ఆయన బర్త్డే కాదు. ఏంటి అంటే గుడ్ న్యూస్, మనందరికీ ఒక గుడ్ న్యూస్. మన ఛానల్ అయితే టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. సో అందుకే చిన్న సెలబ్రేషన్ అనమాట. ఓకేనా? మన వీడియో కొత్తగా చూసేవాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో మన ఛానల్ అయితే monitization అయితే అవ్వలేదు, కానీ సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ అయితే టెన్ కే ఫాలోవర్స్ అయ్యారనమాట. ఇది టెన్ కే ఫాలోవర్స్ కి గుడ్ న్యూస్ అనమాట. మన ఫాలోవర్స్ అందరికీ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇది. సో అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా? మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఆయన అనమాట ఏం మాట్లాడట్లే, ఊకే సిగ్గుపడతా ఉంటాడు.
మా వైఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఇంకొక విషయం చెప్పాలన్నమాట. యూట్యూబ్ అని అంటేనే చాలా మంది వెనుక నుంచి బ్యాడ్ కామెంట్స్, బ్యాడ్ థింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో బ్యాడ్ కామెంట్స్ ఎవరో తెలియని వాళ్ళైతే చేయరు, మనకు తెలిసిన వాళ్ళే బ్యాడ్ కామెంట్ అయితే చేస్తారనమాట. అంటే తెలి తెలియని వాళ్ళు చేయడం వేరు, తెలిసిన వాళ్ళు ఎంకరేజ్ చేయకుండా డిస్కరేజ్ చేస్తారనమాట. అలాంటివి కూడా నేను చూస్తున్నా. కానీ ఈ మూమెంట్లో అసలు అలా నేను అలా విన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ అసలు నాకు వద్దు, నేను లైవ్ చేయను, నేను వీడియోస్ చేయను అని నేనంటే, మా ఆయన మాత్రం నీకు నేనున్నా నేను ఎవరి మాటలు ఏం పట్టించుకోకు, నేను సపోర్ట్ చేస్తున్నా కదా, నేనేమన్నా అంటే నువ్వు ఫీల్ అవ్వాలి, వేరే వాళ్ళ గురించి ఎందుకు ఫీల్ అవుతున్నావు అనేసి మా ఆయన అయితే నాకు సపోర్ట్ చేసిండు. అందుకోసమే నేనైతే యూట్యూబ్ అయితే రన్ చేస్తున్నాను అనమాట. నేను ఎవరి మాటలు అయితే పట్టించుకోను. సో మన ఛానల్ అయితే టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు కదా. అండ్ అలాగే ఇంకొక మూమెంట్, ఏ మూమెంట్ కోసం, హ్యాపీయెస్ట్ మూమెంట్ కోసం, ఏ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం? monitization. సో ఆ monitization కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా సక్సెస్ఫుల్గా monitization మన ఛానల్ అయ్యేలాగా మీరందరూ కోరుకోండి. అండ్ అలానే బ్లెస్ చేయండి. మన ఛానల్ ఇంకా గ్రోత్ అయితే చాలా ఉండాలి, మన ఛానల్ సక్సెస్ అవ్వాలి, టాప్ లెవెల్కి వెళ్ళాలని. టాప్ ఏం కాదు, జస్ట్ సక్సెస్ అయితే చాలు. అండ్ monitization అయ్యాకైతే monitization అయ్యాకైతే నేనైతే నేను ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎన్ని ఎన్ని మాటలు పడ్డాను, అలాంటివన్నీ చాలా డిస్కస్ అయితే చేస్తానండి. ఫస్ట్ అయితే ఛానల్ కంప్లీట్ అయ్యాక ఛానల్ కంప్లీట్ అయ్యాక నేనైతే అది కూడా ఒక లాంగ్ వీడియో అయితే చేసి పెడతాం. సో నాలా ఒకరు అంటే నాలా ఒక అమ్మాయి యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకుంటే వాళ్ళకి మాత్రం కంపల్సరీగా హస్బెండ్ సపోర్ట్ మాత్రం కంపల్సరీగా ఉండాలండి. హస్బెండ్ సపోర్ట్ లేకపోతే అసలు మనం ఏమి చేయలేము. సో మా ఆయన లాగా మీకు కూడా మంచి సపోర్ట్, కొత్తగా ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళకి మా ఆయన లాగా మీ హస్బెండ్స్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. సో monitization కంప్లీట్ అయ్యాక తెలుస్తుంది అనమాట మన హ్యాపీనెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఓకేనా? మన లైఫ్ ఫస్ట్ మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో monitization కంప్లీట్ అవ్వకున్నా <laughs> మనకి ఇది ఒక happiest moment, ten K followers complete అవ్వడం. సో monitization కాకుంటే ఏం, ten K subscribers ten K followers వచ్చింది కాబట్టి దాన్ని సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా? సెలబ్రేట్ చేసుకుందాం. మాయ కదా ముట్టియరా.
ఛానల్ని సక్సెస్ కావాలని అందరూ విజయం.
Thank you.
Thank you. Thank you. నాకు మమ్మీ
సక్సెస్ అంటే ఉత్తిగానే కాదండి సక్సెస్. హస్బెండ్ సపోర్ట్ లేనిదైతే సక్సెస్ అవ్వదు.
నాకు నాకు మమ్మీ
సో అందరూ ఇట్లనే ఎవరైనా చేయాలనుకుంటే సపోర్ట్ చేసి హెల్ప్ చేయండి, ఓకేనా?
మమ్మీ నాకు.
సక్సెస్.
Thank you. So ఓకేనా, మన ఛానల్ అయితే తొందరగా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలని కోరుకోండి, ఓకేనా? This is the happiest moment అండి. సో మన సబ్స్క్రైబర్స్ కూడా పెడతా. అందరికీ కంగ్రాచులేషన్స్, నాతో పాటు మీకు కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అయ్యి మన ఛానల్ ముందుకెళ్తుంటే మన అందరికీ కదా హ్యాపీయెస్ట్ మూమెంట్. సో అందరికీ ఓకేనా, మన ఛానల్ అయితే ఇంకా ముందుకు వెళ్ళాలి, మన ఛానల్ గ్రోత్ చాలా మంచిగా ఉండాలనేసి అందరు కోరుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండ్ అందరూ హెల్ప్ చేయండి. మంచిగా మన డాలర్స్ కంప్లీట్ అయ్యేలాగా సూపర్ చాట్ మెంబర్షిప్ తీసుకొని హెల్ప్ చేయండి. డాలర్స్ ఒకటి కంప్లీట్ అయితే మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ అవుతాం. సో తర్వాత అది మానిటైజేషన్ సక్సెస్ అన్సక్సెస్ అనేది తర్వాత విషయం. ఫస్ట్ అయితే డాలర్స్ కంప్లీట్ అవ్వడానికి హెల్ప్ చేయండి, ఓకేనా? Bye bye. Monetization తర్వాత మళ్ళీ హ్యాపీయెస్ట్ మూమెంట్, హ్యాపీయెస్ట్ సెలబ్రేషన్ తో మళ్ళీ కలుద్దాం. Bye bye.